స్వామివారు పత్తికాయలు వెలిసినారు అన్నారు కదా, అప్పుడు దొరికింది ఎవరికి? అది
మాలల్లో
మాలలో ఆయనకి దొరికింటే ఆయన తీసుకొచ్చి ఊరంతా చూపించాడు. అది ఏడబెట్టినారు అది?
లోపల అవన్నీ బీరువా.
ఫ్రెండ్స్, ఇది ఒకప్పుడు వేరే వాళ్ళకి దొరికిందంట. ఏదో విచిత్రంగా ఉందని చెప్పేసి తీసుకొచ్చి ఇక్కడ చూపిస్తున్నారంట. కానీ ఇక్కడ చూద్దాం మనం. చూడండి, పత్తికాయలు ఎంత బాగా వెలిసినాడు స్వామివారు చూడండి. ఆ ముఖం అంతా కూడా చూడండి. జూమ్ చేసి చూపిస్తా. ఇక్కడ చూడొచ్చు మనము పత్తికాయలు అన్నమాట. ఎవరికైనా మాలల్లో అతనికి దొరికింటే మాలల్లో ఆయనకి దొరికిందంట.
మాధవ
ఇప్పుడు ఎన్నేళ్ళు అవుతుంటది?
2007లోనే.
2007లో. 2007 అంటే దాదాపు 15-16 సంవత్సరాలు అవుతుంది
15 అయింది అది.
అంతే కదా. 16, 15, 18, 20, 15-16 సంవత్సరాలు అవుతుంది. 15-16 సంవత్సరాల కిందటంట. ఇక్కడ చూసుకోవచ్చు మనం. ఇది గుడి ఇక్కడ, అక్కడ బ్రహ్మంగారు గోవిందమాంబ
గోవిందమాంబ.
అక్కడ చూసుకోవచ్చు మనం. అంటే వాళ్ళ గుర్తుగా ఇక్కడ కట్టించినారు
గుర్తుగా.
అదనమాట. ఇక్కడ చూడొచ్చు. అంటే ఇది మొత్తం పత్తికాయనా అట్లే పుట్టింది.
అంతా పత్తికాయే అట్టనే పుట్టింది. ఇదంతా పత్తికాయ పైన పెట్టినదంతా
చూడండి అట్లా కూడా భలే విచిత్రంగా ఉంది కదా.
ఆకారం అట్టనే.
ఆ మొక ఆకారం మొత్తం అట్టేయాల్సిన అనేది చాలా విచిత్రంగా ఉంది. ఇక్కడ చూడొచ్చు మనము. దేవాలయం కట్టించింది ఆయననంట, కృష్ణారెడ్డి గారు.
ఆయనే కృష్ణారెడ్డి. అంత సందాలు కాబట్టి అంత కట్టించారు.
సందాలంతా రాబట్టి, అంటే ఊరి మీద ఇట్లా సందాలు రాబట్టి గుడి కట్టించినారు అదన్నమాట. ఇప్పుడు ఊరంతా సందాలు వేసుకొని కట్టించినారంట.
ఊళ్ళో పక్కన వాళ్ళు కూడా ఇక్కడ వేరే ఊళ్ళో ఊళ్ళో వాళ్ళు మొత్తం.
అంతా చందాలు వేసి వాళ్ళ గుర్తుగా. ఇప్పుడు ఈ గోవిందమ్మ వీళ్ళకి ఏటా ఏమన్నా ఉత్సవాలు ఏమన్నా చేస్తా అంటారు?
గోవిందమ్మకు అది చీర ఇచ్చేచ్చంటారు సంవత్సరానికి ఒకసారి.
ఏట
సంవత్సరానికి ఒకసారి పసుపు కుంకుమ
పసుపు కుంకుమ ఏట ఆమెకు సమర్పిస్తూ ఉంటారు.
మఠానికి పోయి ఇచ్చేచ్చంటారు.
ఇక్కడ నుంచి మఠానికి పోతారు.
మా మఠానికి పోతారు.
అబ్బో, ఎందుకంటే ఆన్నే వాళ్ళు సమాధి అయినారు కాబట్టి.
ఆడనే సమాధి అయినారు కాబట్టి ఆడనే ఇచ్చేచ్చా.
ఆహాహా, అవును. ఇది ఎన్నాళ్ళు అవుతుంది నిర్మించి?
నిర్మించి ఇక్కడ దుడ్డేలు ఉంటుంది.
ఇక్కడ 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 రండి. ఇక్కడ చూసినారా, మామూలుగా గోవిందమ్మ దేవాలయం అని పిలుస్తారా దీన్ని?
గోవిందమ్మ
గోవిందమ్మ దేవాలయం అని పిలుస్తారు. వ్యవస్థాపకులు ఎస్వి కృష్ణారెడ్డి గారు.
2018లో నిర్మించిన, తయారైంది
2013లో, ఇది 2013లో నిర్మించినారన్నమాట.
అది.
చనిపోయినట్టున్నారు కదా.
సంవత్సరం ప్రతిష్ట జరుగుతానే చనిపోయాడు. దేవుడు ఏమో అది ఏమో అర్థం కాలే.
అదే అదే
అది ప్రతిష్ట అయిపోతానే చనిపోయాడు.
ఆయన కాడికి నిర్మించి ఇది కావాలని ఉన్నది ఆడికి.
కావచ్చు. అది నిర్మించాడు.
అదే అదే ముందు పక్క ఆ పక్క ఈ పక్క ఉన్నారు ఎవరు అక్కడ
యాపక్క
మొదట్లో?
ఇక కాపులే వాళ్ళ గొల్లోళ్ళు వాళ్ళ ఆవుల
అట్లా కాదు, ఇట్లా ఒక్క నిమిషం అట్లా కాదు, ఇక్కడ
ఎవరు
శిలలు ఉన్నాయి కదా ఈ పక్క, ఎవరు అనేది అర్థం కావడంలే మాకు.
పిల్లల
ఇదిగా ఈ పక్క,
ఉందా సాముడిగా ఎంత
ఇదిగో ఇదిగో
ఇది సిద్ధయ్య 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 కక్కయ్య.
ఇక్కడ చూడండి ఎంత బాగుందో. అండ్ సిద్ధయ్య ఆయన, కక్కయ్య. సిద్ధయ్య అంటే ఈయన శిష్యుడే కదా.
శిశుడే జొన్న.
ఆహా, సిద్ధయ్య అంటే ఈయన శిష్యుడు అనమాట. దూదేకుల సిద్ధయ్య అంటారు ఈయననా?
దూదేకుల సిద్ధయ్య.
ఆహా, ఈ దూదేకుల సిద్ధయ్య అనమాట. అక్కడ కక్కయ్య అంటే మాదిగల కక్కయ్య అంటారు.
మాదిగల.
ఈయనకి అక్కడ ఆశ్రమం కూడా ఉంది మైదుకూరులో,
ఉండాలిలే. మఠం కాడ కూడా మఠంలో.
మఠం ఉంది ఆంచి దగ్గరే.
మఠంలో
అంటే ఈయన భార్యను చంపేస్తే బతికిస్తాడు స్వామి.
చంపించే బతికించారు.
ఆహా, అదే అనమాట.
అది
ఇక్కడ చూడవచ్చు మనం, ఇక్కడ వచ్చేసి మాదిగ కక్కయ్య అంటారు అనమాట. అప్పుడు ఈయన కూడా శిష్యునిగా మారిపోయి ఈయన కూడా సమాధి అయిపోతాడు అనమాట. అక్కడ వచ్చేసి మనకు సిద్ధయ్య గారు, దూదేకుల సిద్ధయ్య నా శిష్యుడు అనమాట.
సిద్ధయ్య
మనకు అయ్యగారు అంత బాగా వివరించి చెప్పినారు అయ్యా. ఒకసారి చూపిస్తా అయ్యను కూడా చూపి అయ్యా అనమాట. ఏం పేరు అయ్యా?
రమణారెడ్డి.
రమణారెడ్డి గారు. అయ్యా చెప్పినాడు మాకు, ఎవరు లేరు అనుకుంటా అన్నా మాకు, ఎందుకంటే మాకు ఇక్కడ చరిత్ర చెప్తే తెలిస్తే మాకు, మనం చెప్తే వాళ్ళ మాటలో చెప్పిస్తే బాగుంటుంది, మనం చేసే మంచి పని కాబట్టి.
చెప్తారులే సాయి, ఈడ ఎవరో ఒకరు చెప్తారా. అంతే అంతేలే అంతేలే.
అది పైన చూసినారు కదా, గుడి మొత్తం ఇలా ఉందన్నమాట. ఏ ఏ నెలలో జరుగుతాయో ఇక్కడ ఉత్సవం? అక్కడికి ఎప్పుడు తీసుకుపోయేది?
ఉత్సవం శివరాత్రి పోయినాక.
శివరాత్రి పోయిన తర్వాత.
శివరాత్రి పోయినాక.
ఈ పత్తికాయలో ఆయనకి డౌట్ వచ్చి తీసుకొని వచ్చినాడు,
డౌట్ వచ్చి ఆకారం చూసి ఇంకా తీసుకొచ్చి చూపించాడు.
చూపించినాడు. వచ్చి మళ్ళీ ఇంకా దాన్ని ఇంకా భద్రపరిచి
40 రోజులు ఇంకా ఉసి కాకుండా జరిగింది అది పత్తికాయ సున్నికి.
ఇప్పుడంతా భలే వైరల్ చూడనీకే వచ్చాన్నారు 40 రోజులు.
సున్నికి జనాలు 40 రోజులు
చూడు భలే వైరల్ అయ్యి ఉంటుంది అప్పుడు అంతా కూడా.
ఉసి కాకుండా. డబ్బులు కూడా అప్పుడు బాగానే రావడము, పాత అందాలు అన్నీ వేసి
ఈయన భద్రపరిచేసి ఇంకా చేసేసినారు.
కట్టించారు.
అదనమాట. ఒకసారి గుడిని కూడా మనం చూపించేద్దాము మొత్తం ఎట్లున్నది. ఇప్పుడు పత్తికాయల స్వామివారిని మనం ముందే చూసినాము, కావాలంటే మళ్ళీ ఒకసారి కూడా చూపిస్తాం మేము. సో ఎవరైనా రావాలనుకుంటే రావచ్చు ఇక్కడికి. మనకు వచ్చేసి అడ్రస్ వచ్చేసి కడప జిల్లా, ఇది మండలం ఏదొస్తుంది?
మైలవరం.
కడప జిల్లా మైలవరం మండలం పెద్దకోమెల్ల గ్రామం అన్నమాట.
మైలవరం పెద్ద కొమరయ్య.
ఇక్కడికి వచ్చే వాళ్ళు ఎవరైనా రావాలంటే మనకి ఉత్సవాలంటే మనకి ఫిబ్రవరిలోనా శివరాత్రి అంటే మనకు మార్చి నుంచి ఏప్రిల్ మధ్యలో వస్తుంది అన్నమాట.
శివరాత్రి పోయినాక. ఆ! ఆ!
అప్పుడు వచ్చేసి ఉత్సవాలు బాగా జరుగుతాయి. సో మనం ఒకసారి లోపల పోయి కూడా గుడి వెళ్ళండి ఒకసారి చూపిస్తాం.
అన్నీ మఠం కాడనే జరిగేది. ఈడ ఏం లే, పసుపు కుంకుమ అన్నదానము.
ఈ నుంచి ఎత్తుకొని పోతారు, ఎందుకంటే ఊరు ఆడబిడ్డ కాబట్టి
అన్నదానము. ఆ! ఆ! ఊరి ఆడబిడ్డ కాబట్టి అన్నీ పూజలు అన్నీ జరిగి తీసుకుపోతారు.
నుంచి తీసుకుపోతా అంటారు.
ఆ!
ఇది ఇందాక మేము అది తీసినాము, అది గుడి
అది అది ఇల్లుండే అది.
ఇంతకుముందు పడిపోయినదా అంత?
పడిపోయినది, పాత ఇల్లుండే అది. ఆ! ఇల్లుంటే ఒక మంచి మా ఇద్దరు మంచి తెచ్చి కట్టించాడు.
కట్టేస్తున్నారు అంటే అది స్వామివారికి.
ఆ! స్వామివారికి అది. ఆ!
ఈ చింత చెట్టు గురించి ఏంది ఇది?
ధ్యాన మందిరం అది. ఇది చింత చెట్టు ఆడ కూర్చుంటున్నాయంట.
ఆహా, చింత చెట్టు కిందనే కూర్చో ఉంటున్నారు.
బ్రహ్మం చింత చెట్టు కిందనే. ఆ! ఈడ గోవిందమాంబ ఇంటున్నాయంట పాడుకుంటూ.
ఆహా,
ఆ! అప్పుడు ఆడ నుంచి ఇంక అట్లనే పెళ్లి చేసుకున్నాడు.
పెళ్లి చేసుకున్నాడు, ఇక్కడ కూర్చొని పని చేసుకుంటా అన్నాడు ఆయన.
<chuckles> ఆ! పని చేసుకుంటా చింత చెట్టు కింద కూర్చుంటున్నాడు. ఆ!
సో అది ఫ్రెండ్స్, మనకు అయ్యగారు అయితే బాగా వివరించి చెప్పినారు. సో మనం ఇంకా అక్కడ దింపుడు గడవలో స్వామివారు వచ్చేసి మనకి చనిపోయిన ఆయన బ్రతికించినాడంట. ఇంతకుముందు ఇంకొక పెద్ద ఆయన కూడా చెప్పినాడు.
అక్కడ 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 ఉంది దేవుడు.
ఇంకొక పెద్ద ఆయన కూడా చెప్పినాడు. సో అది కూడా మనం చూద్దాము. చింత చెట్టును ఇదివరకే చూసినాము. ఒకసారి వెళ్ళి మనము పత్తికాయల స్వామివారిని ఇంకొకసారి దర్శించుకొని మనం అటే వెళ్ళిపోద్దాం, ఓకేనా?